ఈ కమిటీ ఏదైతే ఉందో నిర్వహణ కమిటీ, నిజంగా ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు. మా వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా చిన్న వయసులో ఉండి మేము ఉత్సవ కమిటీ చైర్మన్ అయినని చెప్పేసి నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వాళ్ళకు మాట చెప్పాను, గ్రేట్ నాయన, గట్టిగా పనిచేయండి అని చెప్పాను. తర్వాత ఏదో కొంచెం వెనక ముందు ఆలోచన చేస్తే కూడా, లేలే మీరు ఏం ఆలోచన చేయకండి, మీరు మంచిగా చేయగలుగుతారు, ముందుకు నడవండి. అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి సంఘ అధ్యక్షులకు, సంఘ పెద్దలకు, ఇరు కులాల వాళ్ళకి చెప్పండి, ఎందుకంటే కులం పంచాయతీలు నడుస్తున్నాయి కాబట్టి ఇరు కులాల వాళ్ళకి సమన్వయం చేయండి, ఈ కమిటీని నిలబెట్టుకోండి ఆయన అని చెప్పాను. నిజంగా కూడా చిన్న వాళ్ళు అయినప్పటికీ వాళ్ళిద్దరూ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు వాళ్ళని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఉండి ఈ కార్యక్రమాన్ని నిజంగా దిగ్విజయంగా విజయవంతం చేసి, ఎవరిని కోఆర్డినేషన్ చేసిరో, ఎవరెవరిని కలిసిరో, వీళ్ళకు సహకరించిన వాళ్ళందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇట్లాంటి నాయకత్వాన్ని పెంపొందించాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే తరానికి రేపు వీళ్ళంతా మార్గదర్శకులుగా నిలబడి అంబేద్కరిజాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయడానికి ఏమీ చేయలేరు అనేటువంటి వీళ్ళిద్దరు పిల్లలు చేసినటువంటి కార్యక్రమము మీ ముందు కనిపిస్తా ఉన్నది. ఈ డయాస్ కావచ్చు, ఈ కుర్చీలు కావచ్చు, ఈ ఏర్పాట్లు కావచ్చు, ఇంతవరకు డిస్టర్బెన్స్ లేకుండా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఘనత ఈ కమిటీకి దక్కిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంతకుముందు ఈ కార్యక్రమం చేసినటువంటి వాళ్ళు లేరంటే వాళ్ళు చాలాసార్లు అనేక సంఘాలలో మాతో ప్రయాణం చేసినటువంటి వాళ్ళు, నాతో ప్రయాణం చేసి అంబేద్కరిజం అంటే ఏంటిదో తెలుసుకున్నటువంటి వీళ్ళు స్వామి కావచ్చు, తర్వాత ఆంజనేయులు కావచ్చు, మిగతా వాళ్ళందరి పేర్లు పేరున వాళ్ళందరూ కూడా అనుభవంతో నడిపించినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకన్నా వీళ్ళే చాలా గొప్పలని వీళ్ళిద్దరూ చాలా కృషి చేసిరు. వీళ్ళ కమిటీ కూడా బాగా పనిచేసింది. ఈ కమిటీలో వీళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నేను గౌరవిస్తూ వీళ్ళకు పేరు పేరున మరి సన్మానం చేయాలని చెప్పేసి ఈ సభ తర్వాత వీళ్ళని సన్మానించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటున్నానంటే రెండు విభిన్న కులాలు వైరుధ్యం నడుస్తూ ఉంది. ఇప్పుడు రెండు కులాల మధ్యలో పచ్చిగడ్డి వేస్తే మండేటువంటి పరిస్థితి ఉంది. నేను అనుకున్నాను పెగడపల్లిలో అంబేద్కర్ సంఘము, అంబేద్కర్ జయంతి కార్యక్రమం మరి కొట్లాడతారా లేకుంటే సమన్వయం చేస్తారా అని. నిజంగా వీళ్ళిద్దరూ మరి నిలబడి ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్ద మనుషులను సమన్వయం చేసుకొని మరి సహకరించినటువంటి ఇరు కులాల పెద్ద మనుషులకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంబేద్కర్ తరఫు నుంచి జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను, వాళ్ళని ఆదరించినాను. ఇక బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క కార్యక్రమానికి పిలవగానే వచ్చినటువంటి మా మిత్రులు, సోదరులు, మరి అదే రకంగా మా సహచర, ఇంతకుముందు మేము మాజీలమే, మా మేడం గారు, ఇక్కడ అన్న రాజేంద్రరావు గారు ఎక్స్ జడ్పీటీసీ గారి కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. దయా హృదయులు, మరి అనేక కార్యక్రమాల్లో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా మిత్రులు రాజేంద్రరావు గారు, అదే రకంగా మాజీ జడ్పీటీసీ ఇంతకుముందే వెంగళాపేటలో మరి వాళ్ళ ఊర్లో అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నా, అన్న మీరు కూడా ప్రజెంట్ అవుతే బాగుంటుంది అని అంటే నేను వీలైతే వస్తాను, లేకుంటే రానని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని చేసుకుని వచ్చినటువంటి సోదరుడు మాజీ జడ్పీటీసీ మోహన్ గారు, అదే రకంగా మాజీ ఎంపీటీసీ భర్త అయినటువంటి మా బావమరిది స్వామి గారు, అదే రకంగా మాజీ ఏఎంసీ చైర్మన్ రాజు నాయక్ గారు, తిరుపతి నాయక్ గారు, నాకు ఎప్పుడు రాజు వస్తుంటది, మా సోదరుడు మహేందర్ గారు, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినటువంటి రాజు, అదే రకంగా వెళ్తామని చెప్పేసి పునిపుచ్చుకొని నిరంతరం కార్యం నిర్వహిస్తూ మరి స్వయంగా కాళ్ళ మీద నిలబడి ఒక లీడర్గా మా స్థాయిలో ఎదగడానికి ప్రయత్నం చేసినటువంటి మా ఆనంద్, మరి అతను కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా రేపు 18వ తారీఖు నాడు మరి చాలా తన చరిత్ర తనే చెప్పుకున్నాడు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న స్థాయి నుంచి మరి పోరాటాలు అనేకము చేసి ఒక ఇజం మధ్యలో మళ్ళొక ఇజాన్ని నిరూపించి అక్కడ గ్రామంలో సర్పంచ్ అయి మరి బడుగు బలహీన వర్గాల తరఫున నిలబడ్డటువంటి రాములు గౌడ్ రేపు ఏఎంసీ చైర్మన్ గా మరి పార్టీ గుర్తించి ఆయనకు ఏఎంసీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. వారు తర్వాత మా నరేష్ మందలిస్తేనే అంబేద్కర్ డయాస్ దొరికితే మరి ఆతురతతో అందరిని ఎడ్యుకేట్ చేయాలనేటువంటి అభిప్రాయంతో ఎప్పుడు అంబేద్కర్ కార్యక్రమాలు జరిగితే అక్కడ పిలవకున్నా ఆ విషయం అందకున్నా తనకు తెలిస్తే వెళ్ళి ఆ సందేశం ఇవ్వాలని కోరుకుంటున్నాడు నరేష్ గారు. అదే రకంగా మరి బీజేపీ అధ్యక్షులు, బడుగు బలహీన వర్గాల నాయకుడు, మొట్టమొదటిసారి మరి బీజేపీ తరఫున మాజీ అధ్యక్షుడు కొమిరెల్లి గారు, మరి ప్రజెంట్ అధ్యక్షులు మోహన్ రెడ్డి గారు, అదే రకంగా ఇదే మండలంలో మరి న్యాయవాద వృత్తి చేస్తూ మా సోదరుడు సత్యం గారు బీజేపీ నాయకులు, అదే రకంగా మరి మా రెండు మండలాలకి మాజీ చైర్మన్ గా ఉన్నటువంటి మా ఉరగల శ్రీను గారు, అదే రకంగా యాదవ మహాసభకు రాష్ట్ర మహాసభకు అధ్యక్షుడు వహిస్తున్నటువంటి మల్లేశం గారు, మాజీ కాంగ్రెస్ నాయకుడు, మరి ఇప్పుడు ప్రజెంట్ నాయకుడు, మరి వాళ్ళ భార్య ఎంపీటీసీ మా తిరుపతి గారు, అదే రకంగా ఆంజనేయులు డైరెక్టర్, ఇప్పుడు ఏఎంసీ కొత్త డైరెక్టర్ గారు, ఏ విధంగా ఇవ్వాలి, ఏ రకంగా చేయాలనేటువంటి నిరంతర ప్రక్రియ అవసరం లేదు. ఎప్పుడు మైక్ ఇస్తే అప్పుడు అంబేద్కర్ గారిని బోధించడానికి సంసిద్ధంగా ఉన్నటువంటి మరి రాజరత్నము వికలాంగుడు అయినప్పటికీ కాలు లేదు అనుకునేటువంటి లేదు లేదు కాలు లేదు కాదు కాలున్నది నన్ను చెప్పండి నేనేం చేయగారు. అదే రకంగా మీ ఇక్కడ మాట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా అందరి పేరు చెప్పడానికి కొంచెం టైం పడుతుంది. మా ఎల్లాపూర్ అంజయ్య మాజీ అధ్యక్షులు, ఇప్పుడు ప్రజెంట్ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు, మానమానాడు అధ్యక్షులు. అదే రకంగా అంజన్న గారు చాలా గొప్ప విషయం చెప్పడం జరిగింది. నా వంతుగా అంబేద్కర్ భవనానికి నేను 1,00,000 నుంచి 2 లక్షలు ఇస్తాను. చాలా గొప్ప విషయము, తప్పకుండా వాళ్ళ సహాయాన్ని తీసుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నాను. అదే రకంగా ఇంతకుముందు మన మిత్రులు చాలా విషయాలు మీరు నాతో ప్రస్తావించడం జరిగింది. నేను విషయాన్ని చాలా దూరం తీసుకుపోకుండా తక్కువ సమయంలో మీటింగ్ను క్లోజ్ చేద్దామని ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, నాకు ఈరోజు ఆరోగ్యం బాగాలేదు, అయినప్పటికీ కూడా గ్రామంలో మరి పిల్లలు ఏర్పాటు చేస్తున్నారు, నిజంగా కూడా డిస్టర్బ్ అవుతారేమో అని చెప్పేసి నేను కరీంనగర్ కార్యక్రమాన్ని మా పెద్దన్న కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అన్న నువ్వు ఇక్కడ ఈరోజు ఉపన్యాసం ఇవ్వాలి, నీ ప్రజెన్స్ ఉండాలని చెప్పేసి ఆయన నిన్న నాకు ఫోన్ చేసినప్పుడు, అన్న నేను ఉంటాను, అది టైం వరకు అయితే ఉంటాను, టైం తర్వాత నేను ఉండలేనన్నా, నాకు పెగడపల్లిలో కార్యక్రమం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. నేను 10:30 వరకు అక్కడ ఉన్నాను, కానీ తను రాలేదు. తను ఇంకో ప్రోగ్రాంలో ఉన్నాడు, ఇంకా 2 ప్రోగ్రాంలు ఉన్నాయని అంటే నేను వెళ్తానని చెప్పేసి పర్మిషన్ తీసుకొని అంబేద్కర్కు దండ వేసి అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా అన్నాను ఒకసారి ఇన్ని సంవత్సరాల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత కరీంనగర్ ఒకసారి మాట్లాడిపోనంటే లేలే నేను పెగడపల్లి వెళ్లాల్సిందే అని చెప్పేసి బయలుదేరి రావడం జరిగింది. నేను వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఎక్కడ సంతోషపడిన మా ఆనందం చెప్పడం జరిగింది. ఇక్కడ వేదిక దగ్గరికి వచ్చి మైక్ ఇస్తే మాట్లాడలేము, మీరే మాట్లాడు అన్న అని చెప్తే మేము గంట మాట్లాడాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పుడు మా మాటలు అవసరం లేకుండా వచ్చింది. అందుకే ఈ ఎదిగినటువంటి వీళ్ళందరినీ కూడా ఇంతకుముందు మాట్లాడిన మైక్ దగ్గర మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ తరఫున జైభీం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరందరూ నాయకులుగా స్పీకర్లుగా ఎదిగిండ్రు, చాలా సంతోషం. మా కోరిక కూడా అదే. ఈరోజు ఏదైతే మాట్లాడలేనటువంటి సమాజాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడడానికి తయారు చేయడానికి జరిగింది, అది ఈరోజు జరిగిందని నేను అనుకుంటున్నాను. నా ప్రయత్నము విఫలం కాలేదు, సఫలమైంది అనుకుంటున్నాను. ఈరోజు వేదిక పైన కూడా మేము అనేక సార్లు మాతో అనేవారు మోహన్ రెడ్డి నువ్వు వాళ్ళు వీళ్ళు, అన్న మమ్మల్ని ఒకసారి అంబేద్కర్ జయంతోత్సవ కమిటీ చైర్మన్ చేయండి అన్నాను. దానికి మేము జడ్పీటీసీ సమయంలో ఉన్నప్పుడు మరి నరసింహారెడ్డి గారిని నేను ఇక్కడ సుద్దపల్లి నరసింహారెడ్డిని దీనికి అంబేద్కర్ జయంతోత్సవ కమిటీ చైర్మన్ చేయడం జరిగింది.
ఆయనకి ఇచ్చినప్పుడు కూడా చాలా దిగ్విజయంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నేనేమంటున్నానంటే మొన్న ఈ కార్యక్రమం జరిగేటప్పుడు మహాత్మా పూలే తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి రెండు కలిపి కమిటీ వేయాలనుకున్నాము. కానీ నేను పిలుద్దాం అనుకున్నాను, మీకు తెలుసు నాకున్న సిచ్యువేషన్లో నేను అట్లా ఆర్గనైజ్ చేయలేకపోయినా. తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి సంవత్సరానికి ఆరోగ్యంగా కనుక ఉంటే తప్పకుండా మిమ్మల్ని అందరిని ఇన్వాల్వ్మెంట్ చేసి రాబోయేటువంటి రెండు కమిటీలను ఒకటే కమిటీగా వేసి దాన్ని దిగ్విజయంగా నడపడానికి మనమందరం కలిసి ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే జిల్లాలోనే పూర్వ జిల్లాలో మాలా మాదిగలు కొట్లాడుకుంటుంటే ఒక కొలిక్కి రాక ఒక చైర్మన్ పెట్టలేక పెగడపల్లిలో మాత్రం ఒక చైర్మన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపి కరీంనగర్ జిల్లాకే కాదు తెలంగాణ రాష్ట్రానికి ఇది ఉదాహరణ అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇది అంబేద్కరిజం అంటే. ఇంకొకటి నేను రెండు ఇరు వర్గాలకు ముందు చెప్తాను. అయ్యా, ABCD వర్గీకరణ జరిగినటువంటిది ఏదైతే ఉందో బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్ అని పెట్టడం జరిగింది. షెడ్యూల్ అంటే కులమాన పట్టిక, దానిలో ఎవరి లెక్క ఎంత, ఎవరు ఎంత ఉండాలనేటువంటి. సరే, నేనేమంటున్నానంటే దానిలో రాజకీయాలకు నేను వెళ్లకుండా మా దానిలో ఈ కులాల నుంచి రెండు కులాలకెళ్ళి ఎదిగినటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలిసి ఉండడానికి ప్రయత్నం చేయట్లేదు, వాళ్ళు కొట్లాడుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎంతసేపు కొట్లాడితే వాళ్ళకైతే లాభం ఏందో నాకు తెలియదు, కానీ నష్టం ఈ జాతికి జరుగుతుంది. చదువుకున్నటువంటి విద్యావంతులందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. మనం విడిపోయినాము, విడిపోవడం మూలంగా ఎంత నష్టం జరిగిందో ఈరోజు రాజ్యంలో చూస్తే మీకు తెలుస్తూ ఉంది. గత 10 సంవత్సరాల కాలంలో ఎస్సీలు ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. పట్టించుకోవడానికి మెయిన్ ఉదాహరణ ఒకటే, భూములు ఇస్తామన్నారు 2 ఎకరాలు ఇవ్వలేకపోయినారు. మనిషి బతకాలంటే భూమి కావాలి, కానీ ఇవ్వలేకపోయారు. నేను ఏ పార్టీని విమర్శించడం కాదు చెప్పడం లేదు, కానీ మనము యూనిట్గా కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద లక్షలాది మందిని సమీకరించి ఇచ్చిన నినాదాన్ని అమలు చేయమని చెప్పేసి నిలబడేటువంటి పరిస్థితి వస్తుండే. కానీ ఈ కొట్లాట ద్వారా నేను పిలిస్తేందుకు పోతా, నేను పిలిస్తేందుకు పోతా అని అనుకుంటారని ఎవ్వరు కూడా కాలు చేయలేకపోయారు ధైర్యంగా. కానీ నేనేమంటున్నానంటే ఇప్పటికీ ప్రభుత్వము మరి ఏ రకంగానైనప్పటికీ మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని సూచన చేసి మరి ఇప్పుడు ABCD వర్గీకరణకు అనేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ABCD వర్గీకరణకు నేను పూర్తి స్థాయిలో ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందని చెప్పేసి దాన్ని అమలు చేయడం కూడా జరిగింది. అమలు చేయడానికి కావలసినటువంటి రూపకల్పన కూడా జరుగుతూ ఉన్నది. అయిపోయిందిగా.
ABCD వర్గీకరణ జరుగుతూ ఉంటుంది. దానికి ఆ సబ్జెక్టు మనం వదిలేసి తిరిగి మనం ఏకమై, దళిత నాయకులంతా ఏకమై పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ నుంచి ఈ వేదిక ద్వారా చాలా మంది పెద్ద మనుషులు మాట్లాడారు, అయ్యా ఇంకా బీసీలను కూడా కలుపుకుపోదాం, మమ్మల్ని కూడా పిలవండి అంటున్నారు. ఎస్, 100% మీతోని మాతోని కలిసి అందరం కూడా ముందుకెళ్ళడానికి సమయం ప్రయత్నం చేద్దాం. తప్పకుండా అది పెగడపల్లి వేదిక తయారు చేస్తే బాగుంటుంది అనేటువంటి నా అభిప్రాయం. కాబట్టి దానికి మీరు అందరూ కూడా సమాయత్తం కావాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం, అంబేద్కర్ భవనానికి మరి భూమి గురించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ 2 సార్లు కాదు 4 సార్లు చెప్పాను. మేము జడ్పీటీసీగా ఉన్నప్పుడు ఆ ప్రస్తావన వస్తే మళ్ళీ రాబోయే పరిస్థితులు ఎట్లుంటుందో ఏమో తెలియదని చెప్పేసి తొందర తొందరగా ఎంఆర్ఓ గారికి అది లేదు అంటే కూడా అప్పుడున్న ఈశ్వరన్న ద్వారా చెప్పించి నేను కూర్చొని దాన్ని 20 గుంటల భూమిని సర్టిఫికేట్ తీసుకొని, నేను ఇప్పుడు సర్టిఫికేట్ నా దగ్గర ఉంది, దాన్ని లొకేషన్ కూడా వాళ్ళు ఇచ్చేసారు. ఆడ ఆ లొకేషన్లో మనోళ్ళు నేను గుడి చేసుకున్నా, నేను గుడి చేసుకున్నా అంటారు. ఒకవేళ వాళ్ళు గుడిసెలు వేసుకున్నా వాళ్ళ జాగాలు వదిలిపెట్టి ఇంకా అది దాదాపు 199 ఎకరాల భూమి, అది ఎక్కడో ఒక దగ్గర తీసుకోవచ్చు. తీసుకొని దాన్ని నిర్మాణం చేయడానికి ఇప్పుడైనా మనం ప్రయత్నం చేద్దాం. గతంలో ఏం జరిగింది, ఎవరు చేయలేదనేటువంటిది వాళ్ళని అనకుండా మనమే చేద్దాం అనేటువంటి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా రాజేందర్ అన్న గారు చెప్పిండ్రు, నేను ఖచ్చితంగా దాని గురించి ప్రయత్నం చేస్తానన్నారు. నిజంగా వారి నాయకత్వంలో దీన్ని, ఈ అంబేద్కర్ భవనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఎంత ఇస్తుందో నాకు తెలియదు, 10 లక్షలు ఇవ్వచ్చు, 20 లక్షలు ఇవ్వచ్చు. కానీ నేనేమంటున్నా అంటే అది మంచిగా నిర్మాణం చేసుకోవాలంటే దాదాపు 50 లక్షలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు అంజన్న తను ఇస్తా అన్నాడు, నేను సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమాన్ని పెట్టడానికి మా ఆరవెల్లి మాజీ సర్పంచ్ గారు, అన్నగారు కాంతన్న గారు ఆ వేదిక మీద ఉన్నప్పుడే అప్పుడు ఆ రోజులలో నాకు కూడా నాకు తోచిన సాయం నేను చేస్తా అని చెప్పడం జరిగింది. ఆనంద్ కూడా నేను ఇస్తానని చెప్పాడు. కానీ అందరు ఇస్తా అంటున్నారు, కానీ దీన్ని కలెక్ట్ చేసి ఒక పెద్ద మనిషి ముందు నిలబడడానికి ప్రయత్నం చేయట్లేదు. నేను ఆ రోజు ఒక మిషన్ ఇక్కడ నా ఎక్స్కవేటర్ ఉంటే దాన్ని ఇక్కడ 4 రోజులు ఉంచా. ఉంచి అయ్యా మీరు సాఫ్ చేపిర్రి, లాస్ట్కు డీజిల్ నేనే వస్తా కంప్లీట్ చేయాలంటే టైం ఇవ్వలేకపోయారు మనోళ్ళు. టైం ఒక టైం ఇస్తే అయిపోయేది. కొద్దిమంది ముందుకు వచ్చారు, మళ్ళీ ఎందుకో టైం ఇవ్వలేదు. నేను ఇప్పుడు కూడా ఏమంటున్నానంటే 100% దాన్ని చేద్దాం. ఎవరెవరైనా వాలంటరీగా నేను ఇంత చేస్తామని అంటే ఒక అకౌంట్ పెట్టి దాంట్లో వేసి తప్పకుండా మనం ప్రయత్నం చేయాలి. ఇంతమంది మన వాళ్ళు లీడర్లుగా ఎదిగిండ్రు, కొద్దిగా ఆర్థికంగా కూడా ఉన్నారు. మీకున్న స్తోమతను బట్టి, మీకున్న శక్తియుక్తులను బట్టి ఎంతైనా, ఎందుకంటున్నానంటే ఆ మాట, మీరు కనుక దానిలో ఇన్వాల్వ్మెంట్ అయితే ఈ సంఘం ఆఫీస్ మాది, ఈ కమ్యూనిటీ హాల్ మాది, ఈ కిటికీ ఎందుకు ఊసిపోయింది అని అడుగుతారు. ఒకవేళ ప్రభుత్వం నిర్మించింది అనుకో, ఆ కిటికీ ఊసిపోయినా పట్టించుకోడు, ఆ బండ వలిగిపోయినా పట్టించుకోడు. ఇప్పుడు గ్రామాలలో ఉన్న అంబేద్కర్ భవనాల సంగతి, కుల సంఘాల భవన సంగతి నేను చూస్తా ఉన్నాను. ఎందుకంటే నేను అన్ని గ్రామాలకు పోయినప్పుడు చూస్తా ఉన్నాను. వాళ్ళ డబ్బులు పెట్టుకునే తప్ప ప్రభుత్వం ఇచ్చిన కొన్ని వస్తే వాళ్ళ డబ్బులు పెట్టుకునేటువంటి మాత్రమే అవి బాగా ఉన్నాయి, మిగతా లేవు. కాబట్టి మనం కూడా కొంత కంట్రిబ్యూషన్ చేద్దాం, ఎంత వీలైతే అంత. ఎందుకంటే మీరు గింత ఎందుకు ఇచ్చిన అనేది ఎవరికి లేదు. అందరం కలిసి దాన్ని ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు లచ్చన్న గారు కూడా ఉన్నారు, విప్పుగా ఉన్నారు. వారి దృష్టి కూడా తీసుకెళ్లి వారి బడ్జెట్ నుంచి కానీ లేకుంటే వారి కోటా నుంచి కానీ ఏదైనా కేటాయించడానికి మనం కూడా అందరం కలిసి ప్రయత్నం చేసే ఆవశ్యకత ఉంది. వారికే పేరు దక్కుతుంది, ఎవరు పనిచేస్తే వాళ్ళకి పేరు దక్కుతుంది. కాబట్టి దాన్ని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మండల కమిటీ కూడా, మండల కాంగ్రెస్ పార్టీ కానీ దానికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లి శాంక్షన్ చేయించడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి నేను ఈ విషయం చెప్తాను. ఇంకొకటి మిత్రులు, ఇంతకుముందు ప్రకాష్ కానీ, తర్వాత మా రామకృష్ణ, తర్వాత కొల్లూరి శ్రీకాంత అయిపోయింది మంచిగా సాయి చాలా బాగా మాట్లాడారు. మీరు ఈ సమాజాన్ని చదువుకోవడమే, పుస్తకాలు చదువుకోవడమే కాకుండా సమాజాన్ని కూడా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజాన్ని చదువుకున్నప్పుడు మాత్రమే మీరేమైనా ఈ సమాజం కోసం చేయగలుగుతారు. నేను మీ అందరికీ ఒకటి బాహాటంగా చెప్పగలుగుతాను, మీరు ఏదైతే పుస్తకాలు చదువుతున్నారో దాంతోపాటు సమాజాన్ని కనుక చదివినట్టయితే బతకడం అనేది పెద్ద కష్టమైనటువంటి పని కాదు. ఎప్పుడైతే మీరు సమాజం గురించి చదవరో అప్పుడు మీకు బతకడం అనేది చాలా కష్టమవుతుంది. సఫలీకృతం కాదు. సమాజాన్ని చదవడం కోసం, సమాజం చదవడం అంటే ఇప్పుడు ఏమన్నారు, ప్రజలకు చాలా అవసరాలు ఉన్నాయి. ఆ అవసరాలను తీర్చాలంటే ఆ అవసరం ఎట్లా తీర్చాలనేటువంటిది సమాజం చదివినటువంటి వారికే తెలుస్తుంది, సమాజం చదవనటువంటి వాళ్ళకి తెలియదు. దాని ప్రోగ్రామ్ ఉంటుంది. ఇప్పుడు డబ్బులు అన్నీ ఉంటాయి. ఒక పెద్ద ఆయన ఉంటే ఇంట్లో ఉంటాడు, ఒక ఆయన కుటుంబము చాలా మంచిగా ఎదుగుతుంది, ఒక ఆయన పక్కనే ఉంటాడు, ఆయన కుటుంబము నిర్వీర్యం అయిపోతుంటుంది. ఎందుకురా బాబు అంటే ఇద్దరు ఒకటే పని చేసుకుంటారు, కూలి పని చేసుకుంటారు కావచ్చు, లేకుంటే నౌకరీ చేస్తారు కావచ్చు, ఇంకేదైనా ఉద్యోగం చేస్తాడు కావచ్చు. కానీ ఒక తెలివి కలటువంటి వ్యక్తి ఆ కుటుంబాన్ని ఎట్లా నడిపించుకోవాలో ఒక ప్రోగ్రాం రూపొందించుకోవడం మూలంగా ఆ ప్రోగ్రాం ద్వారానే తను సఫలీకృతం కావడానికి జరుగుతుంది. అట్లనే సమాజాన్ని ఎప్పుడైతే మనం అన్వయించుకోగలుగుతామో, అర్థం చేసుకోగలుగుతామో, మనం బతుకుతామో, ఆ సమాజానికి కూడా సేవ చేయగలుగుతాము. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశాడయ్యా? సమాజాన్ని చదువుకున్నాడు ఫస్ట్. మీరందరూ ఏమనుకుంటున్నారు, మనం ఏం మాట్లాడుతున్నాం ఈరోజు? కింది స్థాయి నుంచి కాలాతీతమైంది, చాలా టైం తీసుకున్నాం కాబట్టి తప్పకుండా మనం అందరం నెక్స్ట్ మళ్ళీ కార్యక్రమానికి రెండు విషయాలు మనం ముందట ఉన్నది. ఒకటేమో అంబేద్కర్ భవనం కోసము ఒక నిర్మాణ కమిటీ వేయాలి. రెండవది రాబోయేటువంటి రోజులలో మరి మహనీయుల యొక్క కార్యక్రమాలు జరపడానికి ఒక నెల రోజుల ముందే మరి అన్ని కుల సంఘాలు అన్ని కలిసి కూర్చొని దాన్ని సమన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా చిన్న చిన్న గొడవలు పోకుండా, ఆవేశపడకుండా ఆ గ్రామంలో సమన్వయం చేసుకొని అందరం కలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తే మనం ఇంకా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నా అభిప్రాయం. అలాంటప్పుడు మాత్రమే మనందరం ఎదగడానికి ఉపయోగపడుతుంది, దానికి దోహదపడుతుంది అని చెప్పేసి నేను ఈ అవకాశం ఇచ్చిన మీ అందరినీ కూడా మరి కోరుతూ, ఈ కార్యక్రమంలో ఇంతసేపు 3 గంటలు మీరు అంతా కూర్చున్నందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి కొంత అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ చెప్పడంతో ఆ అల్పాహారాన్ని భోజనం చేసి మీరంతా తప్పకుండా భోజనం చేసి వెళ్ళాలని చెప్పేసి కోరుతూ, ఈ అవకాశం వచ్చిన మా ప్రెస్ మిత్రులు ఇక్కడికి వారి బాధ్యత మా నరేష్కు చెప్పడం జరిగింది. మా ప్రెస్ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి వారు రేపటి పత్రికలలో చూపిస్తే ఇంకా ప్రజలకు కొంచెం ముందు తెలిసిపోతుందని చెప్పేసి వారు కూడా ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, నేను మిమ్మల్ని చూసి చాలా సంతోషపడతా ఉన్నాను. ఎందుకంటే రేపు మళ్ళీ వచ్చేటువంటి కార్యక్రమానికి ప్రతి గ్రామం నుంచి అందరికీ ప్రత్యేకంగా కమిటీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై ఫులే.